చాలామంది హేతువాదులు అంటే వాళ్ళు దేవుడు లేడంటారు, దెయ్యం లేదంటారు, అసలు ఏమీ లేదంటారు. వాళ్ళ దగ్గర మనం నేర్చుకోవాల్సింది ఏముంటుందిరా అనేటువంటి భావన కనిపిస్తూ ఉంటుంది. దేవుడు ఉంటే నమ్మడానికి మాకేమీ అభ్యంతరాలు లేవు. దేవుడు ఉంటే దేవుడి గురించి ప్రచారం చేయడానికి మాకేం అభ్యంతరాలు లేవు. మానవ చరిత్రను పరిశీలిస్తే ఈవేళ మనం కాంక్రీట్ అరణ్యాల్లో నివసిస్తున్నాం. ఒకప్పుడు వాస్తవ అరణ్యాల్లో జీవించాం, మీ అందరికీ తెలుసు. ఆ రోజుల్లో చీకటి పడితే ఏ పక్క నుంచి ఏ ప్రమాదం ఎదురవుతుందో తెలియని ఆ రోజుల్లో సూర్యుడిని ప్రార్థన చేశారు మన వాళ్ళు, మన పూర్వీకులు. మీ అందరికీ ఋగ్వేదంలో ప్రథమ రుక్కు దగ్గరికి వచ్చేటప్పటికి అది ప్రారంభమే సూర్యుడు ప్రార్థనతో ప్రారంభమవుతుంది. ఎందుకని ఆటవిక జీవనం గడిపేటువంటి మన పూర్వీకులు ఆ రోజుల్లో చీకటి పడితే ఏ జంతువు వచ్చి మీద పడుతుందో, ఏ ముళ్ళ మీద కాలేస్తామో, ఏ పాము వచ్చి కరుస్తుందో, ఎప్పుడు తెల్లవారుతుందా అని చెప్పి భయంతో జీవించేవారు. ఆ భయం నుంచే సూర్యుడి ప్రార్థన వచ్చింది. వర్షం వస్తే చిన్న వర్షం అయితే ఇబ్బందిలే, ఈవేళ వచ్చినట్టుగా పెద్ద వర్షం వస్తే ఇబ్బంది. ఇదేదో మనకి తెలియని శక్తులు ఉన్నాయి, తుఫాన్లు వస్తున్నాయి, వరదలు వస్తున్నాయి, గాలివాన్లు వస్తున్నాయి, భూకంపాలు వస్తున్నాయి అని చెప్పి ప్రతిదానికి కూడా ఒక దైవాన్ని అంటగట్టారు వాళ్ళు. వాన్ని వరుణదేవుడు అన్నారు. అడవులు తగలబడిపోయి ప్రాణం మీదకి వచ్చేటువంటి పరిస్థితి ఏర్పడితే దాన్ని అగ్నిదేవుడు అన్నారు. గాలి నెమ్మదిగా వీస్తే హాయిగా ఫీల్ అవుతాం, గాలి వానలాగా వస్తే మనకు హాయి ఉండదు, దాన్ని వాయుదేవుడు అన్నారు. ఈ రకంగా ఆ రోజుల్లోనే దేవుళ్ళకి అంకురార్పణ జరిగింది. మనం గనక కాస్త కామన్ సెన్స్ అప్లై చేసి ఆలోచిస్తే ఈవేళ మనం నమ్ముతున్నటువంటి లేదా మనం ఆచరిస్తున్నటువంటి వ్యవహారాల్ని పెరిగినటువంటి విజ్ఞానానికి అనుగుణంగా మనం బేరీజు వేసి చూస్తే కొన్ని విషయాలు మనకు అర్థమవుతాయి. ఏ విషయాలు ఎలా అర్థమవుతాయో వాటిని మన నిజ జీవితంలోకి ఏ రకంగా తీసుకోవాలో చెప్పడానికి ప్రయత్నం చేస్తాం. మన పూర్వీకులు ఆటవిక జీవనం గడిపినటువంటి రోజుల్లో వాళ్ళు ఏర్పాటు చేసుకున్నటువంటి దేవుళ్ళు వాళ్లతో పాటే చెట్ల కిందే ఉన్నారు. చెట్ల కింద నుంచి మనుషులు గుహల్లోకి వెళ్ళడం మొదలుపెట్టిన తర్వాత దేవుణ్ణి కూడా వేలు పట్టి గుహలోకి తీసుకెళ్ళాడు. మనుషులు నూనె దీపాలు వెలిగించుకోవడం మొదలుపెట్టిన తర్వాత దేవుడి దగ్గరికి నూనె దీపం వచ్చింది. మనుషులు గుడ్డ కట్టుకోవడం నేర్చుకున్న తర్వాత దేవుడికి గుడ్డ కట్టారు. మనుషులు పాకేసుకోవడం నేర్చిన తర్వాత దేవుణ్ణి పాకలో పెట్టారు. మనుషులు కాంక్రీట్ ఇళ్ళు కట్టుకోవడం నేర్చిన తర్వాత దేవుణ్ణి కూడా కాంక్రీట్ ఇంట్లోకి తీసుకు, మనుషులు విద్యుత్ కనిపెట్టిన తర్వాత విద్యుత్తుని కూడా దేవుడి దగ్గర అరేంజ్ చేశారు. మనిషి పట్టు వస్త్రాలు కట్టుకోవడం నేర్చిన తర్వాత దేవుడికి పట్టు వస్త్రాలు కట్టారు. మనిషికి పుట్టినటువంటి బిడ్డే దేవుడు కాబట్టి మనిషికి ఉండేటువంటి లక్షణాలన్నింటిని దేవుడికి ఆపాదించారు. ఏమిటా లక్షణాలు? మన కోపం ఉంది, దేవుడికి కూడా కోపాన్ని అంటగట్టాం. మనకి జాలి ఉంది, దేవుడికి కూడా జాలిని అంటగట్టాం. మన కోపం వస్తే ఇతరుల మీదకి దండయాత్ర చేస్తాం, దేవుడిని కూడా యుద్ధాలకు పంపించారు. మనం పెళ్ళిళ్ళు చేసుకుంటాం, దేవుడికి కూడా పెళ్ళిళ్ళు చేశాం. మనకి పెళ్లి చేసుకున్న ఒక భార్యతో సంతృప్తి లేక ఇంకా ఎవరైనా ఉంటే బాగుండు అనేటువంటి ఆలోచన లోపల ఉంటుంది.
ఆ కోరికకి అనుగుణంగానే ఈ పురాణాలన్నీ మనుషులు రాసిన కారణంగా దేవుళ్ళకు కూడా ఇద్దరు ముగ్గురు పెళ్ళాలను తగిలించారు. మనకి ఆడ సంతానం మీద ఇష్టం ఉండదు, మగ సంతానం మాత్రమే కావాలి. ఎవడైనా దీవిస్తే సుపుత్ర ప్రాప్తిరస్తు అంటారు తప్ప సుపుత్రికా ప్రాప్తిరస్తు అని ఎవరు దీవించరు. మీరు ఒక్కసారి బేరీజు చేసుకోండి, మనం తయారు చేసుకున్న దేవుళ్ళు, సంసారం చేసే దేవుళ్ళు చాలామంది ఉన్నారు, కానీ ఆ దేవుళ్ళకి ఎక్కడ ఆడపిల్లలు లేరు, మగపిల్లలు తప్ప. ఒక్కసారి పరిశీలించుకోండి కావాలంటే. ఏం చెబుతున్నారు వీళ్ళు? పున్నామ నరకం నుంచి తప్పించాలంటే పుత్రుడు మాత్రమే ఉండాలని చెబుతున్నారు. అంటే ప్రతి వాళ్ళకి అబ్బాయే కావాలి తప్ప అమ్మాయి అక్కర్లా. అంటే పెళ్ళం రూపంలో ఆడపిల్ల కావాలి, తల్లి రూపంలో ఆడపిల్ల కావాలి తప్ప మన కూతురు రూపంలో మటుకు ఆడపిల్ల అవసరం లేదు మనకు. అందుకే దేవుళ్ళందరికీ ఆడపిల్లలే పుట్టినట్టుగా రాశారు పురాణాలన్నింటిలో. మరి దేవుడు కూడా మనలాగా రెండు చేతులతో ఉంటే ఆయన మనం ఒకటే అయిపోతాం కదా అని చెప్పి భయపడి ఏం చేశారు? వాడికి 2-3 తలకాయలు తగిలించారు. మనకు రెండు చేతులు ఉంటే వాడికి 6 చేతులు తగిలించారు. మనం నేల మీద జీవిస్తున్నాం కాబట్టి వాడు మనకంటే గొప్పవాడు, పైన ఉంటాడని చెప్పడం కోసం కొండల మీద గుట్టల మీద దేవాలయాలు కట్టి దేవుళ్ళని అక్కడ ప్రతిష్ఠించారు. అందుకే ఒక ఆయన అంటాడు, ఇల్లును వాకిలింగల్గి ఇద్దరు ముగ్గురు ఆండ్రు గల్గి పై పిల్లలు జల్లలుంగల్గి వెక్కసమైనట్టి కుటుంబ భారమున్ ఏదలేక పలవించెడు దైవత కోటి నా మొరల్ మెల్లగా ఆలకించి లవలేశము ముక్తి నొసంగ నేర్చునే అన్నాడు. ఆయనకు కూడా మనలాగా సంసారం ఉంది, పెళ్ళాలున్నారు, పిల్లలు ఉన్నారు, ఆయన సంసార బాధల్లోనే ఉంటాడు, ఇంకా నా బాధలు చెప్పుకుంటే ఆయన నా బాధలు ఏ రకంగా తీరుస్తాడని చెప్పి అడిగాడు ఒక కవి.